దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా దేవునితో సమయాన్ని గడిపారని నమ్ముచూ ఉన్నాను. ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదివారని, ప్రభుపాదాలు పట్టుకుని ఆయన సన్నిధానంలో సమయాన్ని గడిపి ఆయనతో సహవాసం చేశారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము ఎన్ని పనులు ఉన్నప్పటికీ దేవునితో మనం సమయాన్ని గడిపితే మనకు దీవెనకరము. ప్రతిరోజు కూడా పరిశుద్ధ ఆత్మదేవుడు ఒక నూతనమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ మనలను బలపరుస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం మీకు కూడా దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా ఉందని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా అనేక మందికి షేర్ చేయండి. ఈ పరిచర్యల కొరకు ప్రార్థన చేయాలని కోరుతూ ఉన్నాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుని పరిశుద్ధ ఆత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మీ సన్నిధికి మేము వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించిన కృపలో భద్రపరిచి సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము రెండవ వచనమును చదువుకుందాం. ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబట్టువాడు ధన్యుడు. దేవుని స్తోత్రం. వాక్యం తెలియజేస్తూ ఉంది, ధన్యుడు అనగా ఆశీర్వదింపబడినటువంటి వ్యక్తి, సంతోషం కలిగినటువంటి వ్యక్తి. ఎవరంటే ఎవరైతే ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబట్టుకుని ఉంటాడో వాడు మాత్రమే ధన్యురాలు, ధన్యుడు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. కీడుకు ప్రతికీడు చేయకుండా ఎవరైనా మనలను బాధ పెడితే, ఏదైనా హాని తలపెడితే వారికి ప్రతికీడు చేయకుండా, వారిని బాధ పెట్టకుండా, మాట ద్వారా, క్రియల ద్వారా మనము వారికి ఎటువంటి హాని తలపెట్టకుండా వారిని ప్రేమించగలిగితే, వారిని క్షమించగలిగితే, వారికి సహాయం చేయగలిగితే మనము ధన్యులము అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. కొన్ని కొన్ని సమయాలలో అనేక మంది మనలను వారి యొక్క మాటల ద్వారా మనలను బాధపెడుతూ ఉంటారు. కొన్ని సమయాలలో తట్టుకోలేని పరిస్థితులు మన జీవితంలో వస్తూ ఉంటాయి. వారిని కూడా మనం తిడితే బాగుంటుంది, వారిని కూడా బాధ పెడితే బాగుంటుంది, ఏదో ఒక మాట అంటే నాకు ఒక సంతృప్తి కలుగుతుంది అని మనలో ఉండవచ్చు కొన్ని సమయాలలో. కానీ ఎవరికి కూడా మనం ఏ కీడు చేయకుండా, ఏ కీడు తలపెట్టకుండా వారిని ప్రేమించగలిగితే మనమే ధన్యులము. మన చేతిని బిగబట్టుకోగలిగితే మనము ధన్యులము. గెరారు దేశంలో అనేక మంది ఇస్సాకుకు వ్యతిరేకంగా లేచారు. ఇస్సాకును బాధ పెట్టారు. ఇస్సాకు జీవితంలో ఉన్నటువంటి సమాధానాన్ని తీసివేయడానికి ప్రయత్నం చేశారు. కానీ ఇస్సాకు వారికి ఏ కీడు చేయకుండా, ఏ పగను తనలో పెట్టుకోకుండా, వారు ఎంత బాధ పెట్టినా తట్టుకుని వారిని ప్రేమించారు. దేవునికి లోబడ్డాడు. ఇస్సాకును దేవుడు ఆశీర్వదించాడు. ఆ శత్రువుల దేశంలో ఉన్నతమైన స్థానంలో ఇస్సాకును దేవుడు ఉంచాడు. దావీదు కూడా సౌలు ఎంతగా బాధ పెట్టినా ఏ కీడు కూడా సౌలుకు దావీదు చేయకుండా దావీదు సౌలును ప్రేమించాడు. ఏ కీడు కూడా తలపెట్టలేదు. సౌలు తర్వాత దావీదును ఎన్నుకున్నాడు. దావీదును ఆశీర్వదించాడు. ధన్యుడిగా మార్చబడ్డాడు. నిజమే, మనకు ఎవరైనా కీడు చేయవచ్చు. మనము ఏ కీడు ఇతరులకు చేయకుండా, పగ పెట్టుకోకుండా మనం ఇతరులను ప్రేమించగలిగితే, ఇతరులకు సహాయం చేయగలిగితే, మనసులో ఏది పెట్టుకోకుండా మనం ఇతరులకు మనం ఉపయోగపడగలిగితే మనమే ధన్యులము. దేవుడు మనలను దీవిస్తాడు. కాబట్టి ఇది చక్కని వాగ్దానం. ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబట్టువాడు ధన్యుడు. ఈరోజు మనం ఆ విధంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా మనలను దీవిస్తాడు. మన కుటుంబాలను, మన ఉద్యోగాలను, మనకి వ్యాపారాలను దేవుడు దీవిస్తాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధ ఆత్మదేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబట్టువాడు ధన్యుడని సెలవిచ్చారు నాయన. ఈరోజు ఎవరెవరైతే ఈ వీడియో చూస్తూ నీ వాక్యాన్ని విన్నారో, ఈ వాగ్దానాన్ని పొందుకుంటూ ఉన్నారో వారికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యములు చేసి సమాధానం, సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. God bless you.